వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరమొకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
GVTV news Medchal జిల్లా ఘట్కేసర్ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి 197వ వారం నిత్య పూలమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగరిగారి ప్రీతం, చైర్మన్, ఎస్సీ కార్పొరేషన్ తెలంగాణ, కుర్రి మహేష్, అధ్యక్షుడు, SC cell B block Congress party Medchal నియోజకవర్గం విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నగరిగారి ప్రీతం చైర్మన్ మాట్లాడుతూ, ఈ రోజు నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ కాగలిగాను అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చలువే. తెలంగాణరాష్ట్ర వ్యాప్తంగా జిల్లావారీగా జిల్లాకి 10 మంది వ్యాపారవేత్తలను తయారు చేసే దిశగా అడుగులు వేస్తాను. కుర్రి మహేష్, అధ్యక్షుడు, ఎస్సీ సెల్ బి బ్లాక్. చిన్ననాటి నుండి అనేకమైన కష్టనష్టాలకు ఓర్చుకొని అతను తాను చదువుకునేటప్పుడు ప్రపంచంలో అత్యంత చదువు చదివిన వ్యక్తిగా తీర్చిదిద్దుకున్నాడు అని అన్నాడు. ఈ కార్యక్రమంలో మేకలదాస్, అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం, డాక్టర్ మీసాల మల్లేష్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు, కడపల్ల మల్లేష్, కౌన్సిలర్, ఘట్కేసర్ మున్సిపాలిటీ, బుగ్గ మైసయ్య, కట్కూరి నర్సింగ్రావు, గంగపుత్ర రామ్దాస్, అంబేద్కర్ యువజన సంఘం ఈడబ్ల్యూఎస్ కాలనీ, శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి, అంబేద్కర్ యువజన సంఘం, శ్రీనివాస్, SC cell Ghatkesar municipality president S Srinivas, నల్ల నర్సింగ్రావు, కె నవీన్, కె రాజేష్, మీసాల రాజేష్ కుమార్, కె మహిపాల్, చిలుగులూరి తోక కొమ్ము శ్రీనివాస్, జగదీష్, సురేష్, నిఖిల్, ఉపేందర్, వికాస్, విష్ణు, సచిన్, ప్రవీణ్, సాయి చరణ్, అఖిల్, దాతు, సాయి తదితరులు పాల్గొన్నారు.
మన మేకల దాసన్న గారికి, డాక్టర్ మల్లేశ్వర గారికి, అదేవిధంగా మరి నేను చిరికిగా మహేష్ గారికి ముందే చెప్పాలి, మహేష్ ని మర్చిపోయినా. మరి ఈ రోజు మహేష్ గా ఉన్నది కాబట్టి అన్న అనుకోకుండా వచ్చిండు. మరి అన్నగారికి మరి నా పేరు పేరున నమస్కారములు. మరి అదే విధంగా ఈ సభకు వచ్చినటువంటి అందరి పెద్దలకు నా యొక్క నమస్కారములు చెప్పి నేను ముగించుకుంటున్నాను.
ప్రబుద్ధ భారత్ జ్ఞానమాల కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కుర్రి మహేష్, మన సోదరుడు, మరి ఈ యొక్క కార్యక్రమానికి అన్నంబడి నేనే వస్తున్నా చెప్పేసి మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు, మరి ఎస్సీసీఎల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అయినా మరి ప్రీతమన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అన్నగారు, మేము మిమ్మల్ని చాలా రోజుల మీకు కోసము 150 వారం నుంచి మీకు ప్రయత్నం చేస్తా ఉన్నాము. మరి భవిష్యత్తులో ఇప్పుడు 200 కానీ తర్వాత కానీ మనం పెద్ద ఘనంగా అంటే ఈ ఏరియా అంతా నీలిమయం నీలిమయం చేసి ప్రీతం గారు వస్తున్నారంటే ఎట్లా ఓపెన్ టాప్ జీప్ లో స్వాగతం చేసి పెద్ద స్వాగతం చేద్దామని అనుకుని ఉన్నాం. మీకు ఆ కార్యక్రమం ఉన్నది. దయచేసి ఘట్కేసర్ వాళ్ళు బాగా అంబేద్కర్ గారిని బాగా పాటిస్తారు, దానికోసం బాగా పనిచేస్తా ఉన్నారు. అన్ని సమస్యలు మా వాళ్ళు ముందే ఉంటారు. ప్రతి ఒక్క విషయంలో కూడా రాష్ట్ర తెలంగాణ వ్యాప్తంగా కూడా మా ఘట్కేసర్ నుంచి ప్రాతినిధ్యం చాలా బాగా ఉంది.
వాస్తవానికి ఈరోజు మరి ఈ ఏరియా నుంచి వెళ్లే క్రమంలో ఓ గుడిలో ఈరోజు జాతర జరుగుతుంది, దానికి ఆహ్వానం పలికినారు అని అంటే ఆ ప్రోగ్రాం చూసుకొని భువనగిరి నుంచి జనగాంలో ఈరోజు నా ప్రోగ్రామ్స్ ఉండగా గుడికి వెళ్లే ముందు ఓ దేవుడికి దండేయాలి అన్న సమయం ఇస్తానంటే కనిపించని ఆ దేవుడు నాకే వరం ఇచ్చిందో తెలియదు, కానీ నేను చదువుకోవడానికి వరం ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్కి మాత్రం దండేయాలని చెప్పి నేను ఉన్నాను. చాలా మంది నాయకులు జన సమీకరణ లేదే, పెద్ద ప్రోగ్రాం లేదే, దండలు హంగు ఆర్భాటాలు లేదే వారు ప్రోగ్రామ్స్ రారు. కానీ పుట్టుక మాత్రం నాది ఓ దళితుడిగా పుట్టినప్పటికి కూడా పెరిగేది మొత్తం త్వరగా పెరుగుతున్నానంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. అందరితో సమానంగా చదువుకున్నా, సోషల్ వెల్ఫేర్ లో చదువుకున్నా కూడా డిస్టింక్షన్ లో పాస్ అయినా, దొరల బిడ్డలు కూడా ఫెయిల్ అయితే నేను పాస్ అయ్యి చూపించిన. చదువుకున్నా, కష్టపడ్డా, కుటుంబంలో మొత్తం కూడా వార్డు మెంబర్ కూడా లేరు మా కుటుంబంలో. అతి చిన్న వయసులో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయినా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు ఆ అడుగులలో అడుగులు వేయడానికి ప్రయత్నం చేస్తున్న బాబాసాహెబ్ వారసుడు అనిపించుకోవడానికి ఈరోజు ఎక్కువ మాట్లాడా వస్తా, అది 200 రోజులకు వస్తానా, 250 డేస్కి వస్తానా, తప్పకుండా వస్తా. నాలుగు దిక్కులలో ఉన్న ఈ రోడ్డు మధ్యలో నిల్చుంటా, కనీసం 100 మందిని అంబేద్కర్ తయారు చేసి పోతా. అది నా సంకల్పం. వాస్తవానికి తమ్ముడు చేసే ప్రయత్నం అందరూ అనుకుంటారు ఏమైతుంది వారు అనుకో దండేస్తే ఏమైతుంది వీళ్ళందరూ కలిస్తే అని ఈరోజు కులాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం కూడా జరుగుతుంది. యువకులను మరి ముఖ్యంగా తాగుడుకు అలవాటు చేసి బానిసలుగా మార్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. రాజ్యాంగాన్ని మార్చి మరొకసారి మనుధర్మ శాస్త్రాన్ని తెద్దామనే ప్రయత్నం జరుగుతుంది. నాకు పూర్తి నమ్మకం, అరుణ్ లాంటి తమ్ముళ్ళు కరెక్ట్ గా ఓ 10 మంది తయారైతే రాష్ట్ర పరిస్థితిని మారగలుగుతారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా.
పారిశ్రామికవేత్తలుగా తయారై ఆర్థికంగా పైకి రావడానికి ఎస్సీ కార్పొరేషన్ నుంచి యువకులకే ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తా, వారిని ఆర్థికంగా పైకి తీసుకొస్తా. నా పదవి అయిపోయే లోపల కనీసం జిల్లాకి 10 మందిని పారిశ్రామికవేత్తలను చేస్తా. దానికి మా తమ్ముడు కూడా పూర్తి స్థాయిగా వారికి ట్రైనింగ్స్ ఇవ్వాలని, వారిని ఐడెంటిఫై చేయాలని ఈరోజు నేను వారికి మాటిస్తూ, ఏనాడు ప్రోగ్రాం ఉన్నా దేవుడి దగ్గర పోవడానికి జనాలు అవసరంలే, పూజారి అవసరం లే. పూజారి లేని ఏకైక దేవుడు మా బాబాసాహెబ్ అంబేద్కర్. నేను ఎప్పుడు పిలిచినా వస్తా, ఏ కష్టం వచ్చినా వస్తా. నాకు వచ్చిన ఈ అవకాశం ఏదైతే ఉంది, ఇది అవకాశం కాదు, ఇది చాలా పెద్ద బాధ్యత. ఈ బాధ్యతను పూర్తి స్థాయిగా నిర్వహించడానికి, ఆ బాధ్యతను 10 మందికి పంచడానికి, వారి జీవితాలలో సంతోషం చూడడానికి అందరం స్వాతంత్రం వచ్చిందనుకుంటున్నాం, కానీ వాస్తవానికి దళితుడికి ఇంకా స్వాతంత్రం రాలే. వాడు ఆర్థికంగా ఎదిగిన రోజే వాడికి స్వాతంత్రం వస్తుందని నేను నమ్ముతున్నా. ఆ స్వాతంత్రం తెప్పించే దిశలో స్వాతంత్ర సమరయోధానికి మనం అందరం తయారు కావాల్సిన అవసరం ఉందని చెప్పిన యువకులకు ఈరోజు నేను పిలుపునిస్తున్నా. ఏనాడైతే మన వాళ్ళకి ఉండటానికి ఇల్లుండి 3 పూటల వాడు కడుపు నిండా తిని వాడు కుటుంబాన్ని వాడు పోషిస్తూ వారి బిడ్డను వారి కొడుకును కార్పొరేట్ ఎడ్యుకేషన్ లో చదివించగలిగే శక్తి ఉంటుందో ఆ రోజే వారికి స్వాతంత్రం వచ్చినట్టు ఆ దిశలో అందరం కూడా మనం ప్రయాణం చేయాలని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల పరంగా ఈ రోజు విచ్చలవిడిగా విచ్ఛిన్నమవుతున్న క్రమంలో ఎవరైతే ఆర్థికంగా లేరో వారందరూ కూడా నా దళితులని భావించి మరి వాళ్ళతో అందరితో కూడా ప్రయాణం చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి యువకులకు చెప్తున్నా. తప్పకుండా రాబోయే ప్రతి కార్యక్రమంలో మా డాక్టర్ సాబ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. మరి అందరూ వాళ్ళ కొడుకులు అమెరికాలలో లేకపోతే ఆస్ట్రేలియాలలో గొప్ప గొప్ప చదువులు చదువుకొని ఎంఎస్లు చేసి డాలర్లు సంపాదించి ఇండియాకు పంపిస్తే తల్లిదండ్రులు ఇక్కడ రిటైర్ అయ్యి ఇల్లాలు కట్టుకొని మంచిగా విలాసవంతమైన జీవితం గడపాలని ఆశిస్తారు. కానీ మా డాక్టర్ సాబ్ మాత్రం వాళ్ళ కొడుకుని నా జాతిలో ఉన్న ఆని ముత్యాలను వెతికి వారిని ఆర్థికంగా పైకి తీసుకురా అని చెప్పి రాష్ట్రం కోసం, దేశం కోసం, సమాజం కోసం వారి కొడుకుని ఈ రోజు పూర్తి స్థాయిగా సమాజం కోసం మొదలుపెట్టారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా ఘట్కేసర్ మండలానికి సంబంధించి మా టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. మా మహేష్ నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా భావిస్తూ మీరందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఘట్కేసర్ మండలంలో ఉన్న దళితులే కాదు, మీకు ఎక్కడైతే దళితుడు ఇబ్బంది పడుతున్నాడో తెలుస్తుందో తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తే ముందు నిల్చుంటా. నా ఓడికి ఏమైనా అవుతుందంటే బెత్తం పట్టుకొని ముందు నిల్చుంటా, ఏదైనా నేనే ముందు భరిస్తా అని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. జై హింద్, జై జై భీమ్.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్!